Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎవ్రీ ఇయర్ ఏంటంటే గొలగమూడిలో మా హస్బెండ్ ఏంటంటే అన్నదానం కోసం అని చెప్పి రైస్ బ్యాగ్ ప్లస్ వెజిటేబుల్స్ అయితే ఇస్తారనమాట. సో ఈ ఇయర్ కూడా ఇంకా ఊరికైతే వెళ్ళారు కదా, so rice bag and vegetables అయితే వేయడానికి వెళ్ళారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే బ్రహ్మంగారి టెంపుల్లో 1116 ఇస్తారు కందుకూరులో. నెక్స్ట్ వచ్చి ఏంటంటే తిరుమలలో 1116 ఇస్తారు ఎవ్రీ ఇయర్ కూడా. అండ్ గొలగమూడిలో ఇలా రైస్ బ్యాగ్ ప్లస్ వెజిటేబుల్స్ అవన్నీ ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కాణిపాకంలో కూడా 1116 వేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇది కామన్ అనమాట. అండ్ మధ్య మధ్యలో ఇంకా బోనస్ కానీ ఏదైనా హైక్ కానీ వచ్చినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఆన్లైన్ నుంచి తిరుమలకి అయితే వేస్తారనమాట అమౌంట్. అదేంటంటే తనకి ఫస్ట్ నుంచి కూడా జాబ్ వచ్చినప్పటి నుంచి అది ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అయ్యి ఎప్పుడూ కూడా మిస్ కాకుండా అయితే చేస్తారు. అండ్ ఏదన్నా అమౌంట్ ఏదన్నా వచ్చినా కానీ వెంటనే ఏంటంటే ఆన్లైన్ ద్వారా తనైతే తిరుమలకి అయితే టీటీడీకి వేసేస్తారనమాట, హుండీకి అయితే వేసేస్తారు. అండ్ ఇప్పుడైతే రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ అయితే బై చేస్తున్నారు. అండ్ గొలగమూడి ఏంటంటే ఈ ఇయర్ కుదరలేదనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ది ప్లస్ నెక్స్ట్ ఇయర్ది కలిపి ఒకేసారి ఇస్తారనమాట. అంటే రెండు rice bags and fruits vegetables విడివిడిగా అలా అయితే బై చేసేసి ఇస్తారనమాట. అండ్ అక్కడ ఏంటంటే మనం ఇచ్చాక రసీదు రాయించుకొని అవి ఎంత వెయిట్ ఉన్నాయి ఏంటని వెయిట్ వేయించుకొని రసీదు అయితే రాయించుకోవాలన్నమాట. అండ్ నార్మల్గా ఏంటంటే మనం అలా చేయడం వల్ల ఏంటంటే దేవుడు కూడా మనకి అలానే చూస్తారన్న ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ఇబ్బంది పడింది లేదు, ఇంత మంచి మంచి చేయబట్టే అనిపిస్తుంది అనమాట. దేవుడికి మనం ఒక రూపాయి ఇస్తే దేవుడు మనకి అది 10 రూపాయలుగా ఇస్తాడనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే మా హస్బెండ్ దేవుడికి పెట్టడంలో ఎప్పుడూ కూడా వెనకాడనమాట. అండ్ తనకు తోచినంత మామూలుగా ఈ డబ్బులు కాకుండా వెళ్ళినప్పుడల్లా హుండీల్లో అయితే డబ్బులు వేస్తారనమాట. ఈ ఇయర్ వచ్చి మా హస్బెండ్కి వచ్చిన బోనస్లు కానీ హైక్లు కానీ అన్నీ కలిపి ఆ తిరుమలలో అయితే 6,800 సంథింగ్ అమౌంట్ అయితే వేశారనమాట హుండీలో. సో ఏంటంటే తను ఆలోచించడనమాట, దేవుడికి పెట్టే విషయంలో అయితే అస్సలు వెనకాడనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే వెళ్ళలేదండి. అండ్ తను అక్కడికి వెళ్ళిపోయాడు కదా, సో ఇంకా మళ్ళీ వెనకేయడం ఎందుకు అని చెప్పేసేసి ఇస్తున్నారనమాట. అండ్ గొలగమూడిలో కూడా ఏంటంటే మొక్కు ఉందనమాట, పిల్లలకి గుండు చేయిస్తారని. అప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేయించాలని కాదు, ఎప్పుడైనా పిల్లలు ఎప్పుడైనా కొంచెం పెద్ద అయ్యాకైనా ఎప్పుడైనా కానీ ఒక్కసారైనా గుండు ఇవ్వాలని అయితే అనుకున్నారనమాట పిల్లలకి. ఆయన చూడాలన్నమాట ఒకసారి వెళ్ళి పిల్లలకైతే గుండు ఇవ్వాలి. అండ్ మేము వెళ్ళలేకపోతున్నాము అన్న బాధ మాకు ఉంది, కానీ కుదరలేదనమాట.
అండ్ తనని ఈసారి ఈసారి వెళ్దాము అని చెప్పి ఆపలేము, ఎందుకంటే ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరుగుతూ ఉంటే ఏంటంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ రీసెంట్గా ఏంటంటే తను తిరుపతి వెళ్ళారు కదా మొన్న. అండ్ ఇంకా నెల్లూరుకి వచ్చేసేసాక ఇంకా మళ్ళీ నెల్లూరు నుంచి ఒక 10 కిలోమీటర్సే ఉంటుందన్నమాట గొలగమూడి. సో ఇంకా వెళ్ళేసేసి ఇచ్చేస్తే ఈ ఇయర్ది కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ది మళ్ళీ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, జనవరిది ఆ లోపు నెక్స్ట్ మళ్ళీ వచ్చేలోపు ఇవ్వచ్చు అనమాట. అంటే 2025ది మళ్ళీ కౌంట్ అనమాట. 24ది ఇప్పుడైతే తీర్చేస్తున్నారు మా హస్బెండ్. అండ్ ఇక్కడికి ఏంటంటే ఈ గొలగమూడి టెంపుల్ ఏంటంటే చిరంజీవికి చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. అండ్ ఇక్కడికి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే ప్రతి ఇయర్లీ 2 టైమ్స్ are 3 times వచ్చి వెళ్తుంటారనమాట. వచ్చి అక్కడ దండం పెట్టుకొని వెళ్తారనమాట. ఎందుకంటే చాలా ఇష్టమైన ప్లేస్ చిరంజీవి గారికి ఈ ప్లేస్. ఏంటంటే ఏమన్నా కోరుకున్నా కూడా ఇక్కడే నెరవేరుతాయని మంచిగా నమ్ముతారంట. ఇదే అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడికి వచ్చేసేసి దండం పెట్టుకొని వెళ్తుంటారు చిరంజీవి గారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఈ టెంపుల్కి అయితే వస్తుంటారు. అండ్ ఈ ఇయర్ మొక్క అయితే మా హస్బెండ్ ఇలా అయితే తీర్చుకున్నారనమాట. మేమైతే లేవన్న బాధ ఉంది కానీ తప్పదనమాట. సో ఇలా అయితే వీడియో పంపించి మమ్మల్ని కూడా దండం పెట్టుకున్నారనమాట. అండ్ మేము వెళ్ళకపోయినా కూడా మా తరపున కూడా మా హస్బెండే దండం పెట్టుకుంటారనమాట, అందరు ఫ్యామిలీ అంతా బాగుండాలి అనేసేసి. అండ్ చాలా చాలా హ్యాపీగా ఉందనమాట, ఎందుకంటే చాలా భక్తి ఎక్కువ మా ఆయనకి. అండ్ చూసారు కదా వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.